ఇప్పుడు మీరు వినబోయే వ్యక్తి దేశంలోనే నెంబర్ వన్ police అనడంలో ఎవ్వరికీ సందేహం ఉండదు. Sulkhan Singh పంతొమ్మిది వందల ఎనభై కేడర్ ips అధికారి. ips అధికారిగా ముప్పై ఏడేళ్ల సర్వీస్ అంటే మామూలు విషయం కాదు. అలాంటిది ఆయన ముప్పై ఏడేళ్ల సర్వీసులో సంపాదించిన ఆస్తి కోట్ల రూపాయల్లో ఉంటుందని అనుకుంటారు. కానీ ఆయన సంపాదన గురించి తెలిస్తే అవాక్కవుతారు. ముప్పై ఏడేళ్ల సర్వీస్ చేసి కేవలం మూడు గదుల ఇల్లు, ఓ రెండెకరాల పొలం మాత్రమే సంపాదించాడంటే ఎవరైనా నమ్ముతారా? అయితే ఇది నిజం. ఆ ఇల్లు కూడా వాయిదా పద్ధతిలో కొనుక్కున్నదే. హోంగార్డులే కోట్లకు పడగలెత్తే ఈ రోజుల్లో ఒక DGP ఇంత సాధారణంగా ఉన్నాడంటే నమ్మగలరా? కానీ నిజం. ఇది ప్రస్తుతం Uttar Pradesh కొత్త DGP గా నియామకమైన Sulkhan Singh చరిత్ర. తన జీతానికి మించి ఒక్క రూపాయి కూడా తీసుకోడు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని విస్తుపోయేంత నిరాడంబరమైన వ్యక్తి. ఉంటే ఉంటారేమో కానీ యూపీ లాంటి రాష్ట్రంలో అంటే సాధ్యం కాదు. ఎందుకంటే యూపీ అంటే నేరస్తులకు భూతల స్వర్గం. పేకాట నుంచి ఆయుధాల తయారీ ముఠాలు, మాఫియాలకు కొదవే లేదు. పోలీసులు అలా చూసి చూడనట్లు ఉంటే చాలు, కోట్ల రూపాయలు వారి లాకర్లోకి చేరతాయి. దీన్ని లెక్క పెట్టుకోవడానికే వారికి సమయం ఉండదు. అలాంటి చోట ముప్పై ఏడేళ్లు సర్వీసులో ఎక్కడా ఒక్క పైసాకు కకృతి పడకుండా నిజాయితీగా వ్యవహరించడం మామూలు విషయం కాదు. ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉంటే తప్ప సామాన్యులకు సాధ్యం కాదు. డీజీపీల నియామకాల్లో భారీ మొత్తంలో చేతులు మారే యూపీ లాంటి పెద్ద రాష్ట్రాల్లో ఇలాంటి ips ను ఏరి కోరి నియమించిన ఆ రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్ను అభినందించాలి. ములాయం సింగ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడులో జరిగిన పోలీస్ రిక్రూట్మెంట్ కుంభకోణాన్ని బయటపెట్టాడు. అలా జరిగిండకపోతే ఆయన ఎప్పుడో DGP అయ్యేవారు. ఆ తర్వాత ఎలాంటి ప్రాధాన్యత లేని పోస్టుల్లోనే నియమించారు. అఖిలేష్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పన్నెండులో Sulkhan Singh కంటే తక్కువ సీనియారిటీ ఉన్న జావీద్ అహ్మద్ను DGP గా నియమించారు. అప్పటికి అడిషనల్ డీజీ హోదాలో ఉన్న సింగ్ను డీఐజీ అధికారి స్థాయిలో పోలీసు శిక్షణ అకాడమీకి బదిలీ చేశారు. ఇక్కడే కెరీర్ ముగిసిపోతుందని అనుకున్న సమయంలో బీజేపీ అధికారంలోకి రావడం, అందులోనూ యోగి ఆదిత్యనాథ్ సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో సుల్ఖాన్ను DGP గా ఎంపిక చేయడం ఓ కీలక మలుపు. విశేషమేమిటంటే ఈయన పదవీకాలం వచ్చే సెప్టెంబరుతో ముగియనుంది.